ఇడ్లీలు అమ్ముతాం అమ్మా, ఇడ్లీలు అమ్ముతాం.
సరే దోశ.
సిగరెట్లు నలభై ఐదు అంట. రేట్ చూసారా, నూట అరవై ఆరు. కొంచెం మాస్గా ఉంటుంది. హలో అండి, ఒకసారి ఈరోజు బయటకు వెళ్తున్నాము. అసలు ఏంటి, ఎందుకు వెళ్తున్నాం? మా అక్కని చూడండి ఫస్ట్. హాయ్ అక్క.
హాయ్.
మా అక్క చూడండి, స్పెట్స్ చేతిలో ఎంత ఉంది చూసారా? ఇడ్లీలు అమ్ముతుంది మా అక్క.
అవును, ప్రశాంతంగా కూర్చొని ఇడ్లీలు అమ్ముదామని.
ఇది వెళ్తా వెళ్తా దారి అంటే అక్కడ ఎక్కువ సౌండ్లు ఉన్నాయని లోపలికి వచ్చాము. చూసారా?
ఏమే పెట్టుకునేది ఇడ్లీలా?
పెట్టు ఎన్ని పదికా
సెట్ చేసుకుంటా.
సెట్ చేసుకో. ఇప్పుడే వచ్చారు కదా, తీసుకెళ్ళిపోతారు. ఇక్కడ ఉండకూడదు అని చెప్పి, అంటే ఇక్కడ ఉండకూడదు కాదులేండి, ఇక్కడ ఏమన్నా ప్రాబ్లమ్స్ వినాయకుడిని అట్లా నిమజ్జనం చేస్తారని. ఇది Nellore దర్గా, ఇక్కడ నిమజ్జనం చేయకూడదు. దానికి పోలీసు వాళ్ళు వచ్చి అడిగారు, చేయగాకండి.
అడిగా
అది చూసి వినాయకుడు ఉన్నాడా దాంట్లో అన్నారు. వద్దు, ఆహా అదేం లేదు అని చెప్పాం.
వాళ్ళకి కనిపించలా.
ఇప్పుడు ఏంటి, ఎక్కడికి వెళ్తున్నాను చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటది వీడియో.
ఓ idli పాత్ర స్టోరీ.
ఓ idli పాత్ర స్టోరీ. అది చూసారా ఏమున్నాయో చూపిస్తాను చూడండి.
గుర్రాలు,
గుర్రాలు ఉన్నాయి చూసారా? చూడండి, చూడు ఎంత నీట్గా తోక ఊపుకుంటా తింటున్నాయో. ఆ అమ్మ,
బుజ్జి గుర్రం కూడా ఉండింది, ఎట పోయిందో మరి, చిన్నది ఉండింది.
ఆ ఒక చిన్న గుర్రం ఉన్నింది. ఇది పరిస్థితి. మా అక్క ఎలా ఉందో కామెంట్ చేయండి. ఆ స్పెట్స్ నేను ఇచ్చా ఊరికే పెట్టుకోమని చెప్పి. వెళ్తా ఉన్నాము. ఇది పొజిషన్. అది చూడండి మా అక్క. ఇడ్లీలు అమ్ముతాం అమ్మా, ఇడ్లీలు అమ్ముతాం. ఎన్ని అక్క? పదికా?
పదికి పది ఇస్తా.
పది. ఈ రోజుల్లో ఉండాల్సింది కాదు మా అక్క, అప్పుడెప్పుడో ఉండాలి చిన్నప్పుడు రోజుల్లో.
పదికి పది.
ఇప్పుడు idli కథ స్టోరీ ఏంది ఏందనేది చూస్తూ ఉండండి.
అదే చూపి.
ఇంట్రెస్ట్గా ఉంటది వీడియో, బాగా ఇంట్రెస్ట్గా ఉంటది, చూస్తూ ఉండండి. అసలు మేము ఆడికి వెళ్తున్నాం ఏంది ఇప్పుడు, ఓకేనా?
ఏ చూద్దాం, నేను చూస్తా
చూస్తూ ఉండండి. చూస్తావా? నేను ఆపేసే లోపల చెప్తుంది.
చూస్తా.
వెళ్తా ఉన్నాం. ఇది పరిస్థితి. కాసేపు ఉండండి, మీకు అర్థమవుతుంది ఎక్కడికి వెళ్తున్నాను. ముందు అయితే టిఫిన్ చేయాలి.
అదే
మంచి టిఫిన్ వీడియో చూపిస్తాం ఇప్పుడు.
టిఫిన్ షాప్ అయితే వచ్చేసామండి. మా తమ్ముడు పోయి ఉన్నాడు, తేడా
దోశ
బాగుంటుంది ఇక్కడ టిఫిన్ తీసుకొస్తాడు, చూడండి మీరు కూడా.
గట్టి చట్నీ
దోశ బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది.
దీంట్లో కూడా ఏం దోశ.
కూర్చొని తినడానికి ప్రశాంతంగా ఉంటుంది. చూసారా చెట్టు నీడ మొత్తం.
సరే దోశ
దోశ అయింది.
అప్పుడే దోశ కాడికి వచ్చాము.
దోశ దోశ కోసం వెయిటింగ్.
దోశ కోసం వెయిటింగ్ అండి. దోశ హైలైట్ అండి, బాగుంటుంది. ఏం వేసుకున్నా?
దోశ బోండా
దోశ బోండా బాగుంటుంది.
బాగుంటుంది. ఇది మూలాపేటలో ఉంటుంది. సైడ్ ఎవరైనా వెళ్తే ట్రై చేయండి.
పదికి రెండు అండి, ఏమైనా పదికి రెండు. ఎగ్ దోశ వచ్చి ముప్పై రూపాయలు అంట. బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది.
మాకు చూడండి ఆడుందో చూడండి, సిగరెట్లు అన్నీ నేడుంది. ఏ సిగరెట్ తాగుతుంది కాదు, ఇక్కడ ఒక టీ అంగడి కొంచెం మాస్గా ఉంటుంది. కానీ మాకు ఇలాంటి చోటే నచ్చదు. ఏం చేద్దాం, ఎందుకంటే చెప్తాను చూడండి. ఎందుకనేది కాసేపు ఆ టీని చూస్తే మీకు అర్థమవుతుంది ఎందుకనేది. అది ఆయన వేసేది, మమ్మల్ని చూసిన వెంటనే వేసేస్తాడు ఆయన. టౌన్లోకి వచ్చినప్పుడల్లా తాగుతూ ఉంటాం. వేస్తున్నాడు కదా టీ ఆయన, చూడండి లాస్ట్ ఏం చేస్తాడు, అతను వేస్తున్నాడు చూడండి. మేమేం చెప్పలేదు, పట్టుకో. దీనివల్ల తాగద్దు మా అక్క. మనం కాఫీ చూసారా, కాఫీ రేట్ ఎంతో తెలుసా? పదిహేను రూపాయలు, టీ పది రూపాయలు. టీ స్పెషల్ ఇదిగోండి, పైన అంతా మేగడ వేస్తారండి. మేగడి మా అక్కని చూస్తే వేసేస్తారు వాళ్ళు, అందుకోసం ఇంత దూరం వస్తాం. ఇది చాలా దూరం. ఎక్కడంటే ఇది ఏం పేరు, దీని అడ్రస్ కన్ఫ్యూజ్. ఆహా, ఓల్డ్ పెద్ద హాస్పిటల్ అంటారు, పాత పెద్ద హాస్పిటల్ అంటారు, అక్కడే దాని ఎదురుగా ఉంటుంది ఇది. ఇప్పుడు దాకా ఎండ అనుకుంటావు నిన్ను మా అక్క, సడన్ గా చూడండి వర్షం పడేటట్టు అయిపోయింది, చల్ల పడిపోయింది. ఎట్లా ఉండమ్మా ఇంటికి వెళ్ళేదాకా ప్లీజ్. నాకేం పర్లేదు, మా అక్కే తట్టుకోలేదు. ఇందాక స్పెట్స్ ఇచ్చా, నేనే ఇచ్చింది. ఎందుకు ఎండ అంటే కొంచెం పెట్టుకోక తగ్గద్దని, కాసేపటికి నా తలనొప్పి వస్తుందని చెప్పి తీసేసింది. గుడ్లకు వచ్చింది మా అక్క.
రేట్ చూసారా, నూట అరవై ఆరు. మా ఇంటి దగ్గర నిన్న మొన్నటి దాకా తక్కువే ఉన్నాయి. ఎప్పుడు పెరిగింది నూట అరవై ఆరు? ఈ రోజే కదా. నిన్న మొన్నటి దాకా తక్కువ ఉన్నింది. ఎంత, నూట యాభై ఎంతో, నూట యాభై ఐదో ఎంత కదా.
నూట యాభై మూడు
మా ఇంటి దగ్గర ఒకటి ఆరు రూపాయలు అమ్ముతున్నారు, ఆరు రూపాయలు అమ్ముతున్నారు ఒకటి. ఈ రోజే పెరిగిందంట నూట ఎనభై రూపాయలు. ఇది గుడ్లకు వచ్చేసాము. ఇప్పుడే టీ తాగాం కదా, టీ బాగున్నాయి.
ఎక్కువ గుడ్లు మాకు ఉపయోగపడేది ఎందుకంటే పాపకండి, స్కూల్కి వెళ్తుంది కదా పాప, పాపకి ఏ కూర ఉన్నా కూడా పప్పు ఏది చేసినా ఒక ఆమ్లెట్ వేసి పంపించేస్తే ఆమెకు సరిపోద్ది అనమాట. ఇంకా గుడ్డు ఉంటే హ్యాపీగా తినేస్తుంది.
ఇది ఎక్కడంటే మార్కెట్ ఎదురుగా ఉంటుంది ఈ షాపు. తీసుకోండి హోల్సేల్ ఇక్కడ, ఓకేనా? కట్టించేశారు. ఇది తీసుకున్నాము చికెన్ మసాలా అవి. మాకు ఇంకో దగ్గర ఉంది, చూపిస్తాను. ఇది షాప్, హోల్సేల్ షాప్ ఇది. ఇదండి మార్కెట్ ఉంది. కొన్ని ఐటమ్స్ తీసుకుంటున్నాం ఇంటికి. అయిపోయిందిలేండి. ఎర్రగడ్డలకు వచ్చింది మా అక్క, నలభై ఐదు అంట. చిన్నవండి, ఆ మిడిల్లో ఉన్నట్టు ఇవన్నీ యాభై ఐదు అరవై అంట. అది జరిగేది ఏంటంటే మా అమ్మకి చిన్నవే కావాలి, పెద్దవి తెస్తే ఒక రోజులో వాడేస్తుంది. ఇది ఎక్కడంటే చేపల మార్కెట్ దగ్గర. చచ్చిపోతున్నాయి, ఎండ అల్లాడిచ్చేస్తుంది. మొత్తానికి ఇంతసేపు చూశారు కదా గుడ్లు ఈ సామాన్లు అవన్నీ కొనుక్కున్నాం కదా. అప్పుడు మీరు గమనించాలి, idli పాత్ర కనిపించలేదు కదా మా అక్క చేతిలో, అది ఆడికిపోయిందంటే చూపిస్తాం. అదిగోండి ఆడుంది.
మా idli పాప
ఇది ఇంకో టీ అంగడి. ఇక్కడ జరిగింది ఏంటంటే, అంటే పెట్టుకునేదానికి స్పేస్ లేదు. ఇప్పుడు ఆ idli పాత్ర పెట్టుకునే స్పేస్ లేక ఇక్కడ పెట్టాం టీ అంగడి దగ్గర. వాళ్ళు అడిగి ఇందాకే కదండి టీ తాగాం, ఇప్పుడు ఏంది ఆయన పెట్టిన తర్వాత తెలిసిన ఆయన ఆయన టీ తాగరా అన్నాడు.
తెలిసిన ఆయనే
మా అక్కని బలి చేసేస్తాను, నువ్వు తాగు నాకు సంబంధం లేదని. ఎందుకంటే ఇందాక తాగిందే నా కడుపులో ఎక్కడికి ఉంది, మా అక్క తాగేస్తుంది.
ఏదో ఆగేస్తాము.
ఇప్పుడు తాగిన తర్వాత idli పాత్ర స్టోరీ, మెయిన్ స్టోరీకి వద్దాం, ఓకేనా? అక్కడికి వెళ్ళిపోతున్నాం, చూస్తూ ఉండండి. యాడికి పోయినా మా అక్కకి చూసారా, ఆయన కూడా మేగడేస్తున్నాడు చూడండి.
మనం చెప్పరు కూడా చెప్పరు అసలు.
ఓల్డ్ కస్టమర్ మా అక్క. ఇదండి మా idli పాత్ర ఒక చోటు ఉంది, ఇప్పుడు చూడండి. అదిగోండి మా idli పాత్ర. అసలు idli స్టోరీ ఏంది, ఇడ్లీలు ఎప్పటి నుంచి అమ్ముతున్నావు ఏంది, ఇప్పుడు ఎందుకు అమ్మలేదు చెప్పు నువ్వు.
మీ వీళ్ళకి తెలియదేమో, మేము ఒక ఫైవ్ ఇయర్స్ క్రితం టిఫిన్ అంగడి పెట్టామండి, టిఫిన్ షాప్ పెట్టాము. అప్పుడు చాలా సామాన్లు తీసుకున్నాం. కాకపోతే కొన్ని కొన్ని చాలా మంది ఊరికే ఇచ్చేసాం, కొన్ని ఊరికే ఇచ్చేసాం. ఇడ్లీ పాత్ర మాత్రం అలాగే ఉంచుకున్నాం. మీరు లాస్ట్ వీడియోలో చూస్తే మా ఇడ్లీలు కానీ మోమోస్ అన్ని ఆ దాంట్లోనే పెట్టుకున్నాం అనమాట.
మోమోస్
చిన్న ఇడ్లీ పాత్ర లేదు మాకు, దానికని దాన్నే పెట్టేసి
ఉంది, దానికి ఏదో విజిల్ పని చేయట్లేదు అని మా అమ్మ ఎర్రగడ్డలోకి వేసేసింది.
ఆ విజిల్ అది విజిల్ పని చేయలేదని చెప్పి వేసేసింది. విజిల్ లేకపోయినా పెట్టుకోవచ్చు, కానీ మా అమ్మకు పనికిరావు అవన్నీ, ఎరగలకి వేసింది. దానివల్ల ఇదే మనకు ఉండేది. అందుకని చెప్పేసి దీంట్లోనే ఇడ్లీలు మోమోస్ అన్ని దీంట్లోనే పెట్టుకున్నాము. కానీ పెద్దదంటే ఇబ్బంది అయిపోతుంది. ఇంకోటి వచ్చి పెట్టుకోవాలన్నా కొంచెం ఆ
ఇప్పుడు ఏంటంటే పరిస్థితి, ఇప్పుడు దీన్ని ఇచ్చేసి ఎక్స్చేంజ్ చేసుకుంటున్నాం.
అవును,
ఈ రోజు ఆ idli పాత్ర దస్తుంటే ఎంత మంది విచిత్రంగా చూస్తున్నారంటే అబ్బా మా అక్కని.
ఏదో మన idli పాత్ర మనం తెచ్చుకుంటే అది కూడా విచిత్రంగా చూస్తున్నారు.
ఇప్పుడు తమ్నేలు కూడా చూసారు కదా మీరు, సేమ్ అట్లానే ఉంది కదా మా అక్క.
అవును, ఏందో అంటే ఎలా చూస్తున్నారు అంటే నేనేదో ఇడ్లీలు పెట్టుకొని ఆ బండిలో పోతూ అమ్ముతున్నట్టు జనాలకు అర్థమైంది అనమాట.
ఆ వెళ్తున్నా ఆ అమ్ముతున్నట్టు.
అట్లా ప్రతి ఒక్కరూ నన్నే చూడడం ఆ idli పాత్ర చూస్తుంది.
కానీ పర్లేదు, మంచి బిజినెస్ అది. అవును, మంచి ఆదాయము చేసుకుందాం.
చూడండి మా తమ్ముడు చేసుకుందాం అయితే
నాకు నాకు నీ కోరిక కదా ఒక బిజినెస్ పెట్టుకోవాలని, మళ్ళీ పెడదామా?
ఆ బిజినెస్ అన్నా ఇదే మరి. ఆ బిజినెస్ అంటే చూడండి, బండి మీద అదే బైక్ మీద స్కూటీ మీద అమ్మేసి మరి చెప్తున్నాడు. ఆ
దాన్ని చూడండి ఎత్తెత్తి వేస్తున్నారు. పాప ఇంతసేపు కష్టపడి ఎత్తుకొస్తే అదిగోండి బుజ్జి చూపిస్తున్నాడు ఒకటి.
కష్టపడి ఎత్తుకొచ్చాం.
ఇది హోల్సేల్ షాప్ అండి, ఇక్కడ అన్ని హోల్సేల్.
పన్నెండు ఇడ్లీ అనా?
పన్నెండు సరిపోదు.
ఇడ్లీలు
అదే ఎటపట్టనా బాగా ఉంది కదా,
పన్నెండు idli వస్తుంది అంటే ఇది
సరిపో. అంటే రెండు ప్లేట్లనా? రెండా?
రెండేనా?
అది ఇరవై ఒకటా? అది సరిపోద్ది. అదేంది పైన ఏందో వచ్చింది?
అది స్టీమ్లే.
పెద్ద ప్రాసెస్,
ఈ మూడు వస్తాయా? ఓకే.
అది సరిపోద్ది.
విజిల్ వచ్చేది అలా లేదా? విజిల్ వస్తుంది కుక్కర్ లాంటిది లే, ఉందా? ఉందా? చూపించండి.
అది చూపి ఇది పక్కన పెట్టు.
ఇది పక్కన పెట్టండి.
ఇది హోల్సేల్ అండి.
ఇదా సేమ్ మన ఇంట్లో ఉందిలా, సేమ్ ఇదేనండి మా ఇంట్లో ఉండింది.
ఆ ఇంట్లో ఉన్నింది ఇది.
ఇగో ఇది విరిగిపోయింది,
ఏ మరీ బాగలేదు అది, వేరే పీస్ ఉందా?
విరిగిపోయి పడేసాము. ఉంటాయిలే పీసులు, చూడమని చెప్పాడు.
అది దాన్ని చూస్తే ఫస్ట్ ఇంప్రెషన్ అట్లా అనిపిస్తాయి, మళ్ళీ ఏడది వెళ్ళాలి దాని జోలికి.
Good first impression good impression కాదట్ట.
ఆ ఇప్పుడు మా అక్క పడేస్తుంది చూడండి దాన్ని, ఆయనకి తీస్తాడు.
అమ్మా రావట్లే నాకు కూడా.
మాత్రం వదలను.
దాంట్లో లేవేందయ్యా, నువ్వు ఎందుకైతే దాన్ని తీయటం ఏం లేనప్పుడా? రిపేర్ వీరు కూడా కష్టపడి తీస్తే లోపల ఏం లేదు, డొప్ప అది.
దీని మీద నాకు అదే బాగుంది.
ఆ అదే బాగుంది నానక్క, అక్క అదే బాగుంది. అదిగో చూసారా నానక్క అంటున్నా నేను. పేరు పేరు వాళ్ళకి తెలియదు కదా, ఇప్పుడు అర్థమై ఉంటది ఛానల్ పేరు మీకు.
నాని అనండి, నానక్క నానక్క అంటారు.
ఇది అయిపోయిందండి, మళ్ళీ ప్రమోషన్ అనుకుంటారు మీరు. ఇది అయిపోయిన తర్వాత చూపిస్తాము.
ఇంటికి వచ్చేసామండి ఇప్పుడే. తల నొప్పి వచ్చేసింది, చిన్న ఎండ కాదు బయట. నిన్న చల్లగా ఉండింది. నిన్న మా తమ్ముడు నిన్న పోదాం అక్క అన్నాడు. ఆ వద్దులేరా ఓపిక లేదు రేపు పోదాము అని చెప్పా. నాదేదే తప్పంతా. తల నొప్పి వచ్చేసింది, చిన్నగా లేదు అసలు ఎండ. ఒక వంద లైట్లు వేసినట్టుంది ఎల్ఈడి లైట్.
ఇప్పుడు idli పాత్ర చూపిస్తాను.
idli పాత్ర అయితే
ఇందాక చూసారు కదా, ఇంటికి వచ్చి మాట్లాడదాంలే, ఎండ ఎక్కువ ఉంది దానివల్ల వచ్చాము. ఆ మైక్ పెట్టుకోవాలా,
మా తమ్ముడు మైక్ పెట్టుకోవాలా, వినపడుతుందో లేదో మరి. అదే అక్కడ ఎండగా ఉంది. సరే ఒకటి చెప్తే ఒకటి చెప్పం కదా, ఇక్కడైతే నీట్గా అన్నీ చెప్దామని చెప్పేసి ఇంటికి వచ్చి చూపిస్తాను చూపిస్తాను.
వినపడండి. ఇప్పుడు idli పాత్ర రేటు, idli పాత్ర
idli పాత్ర చూడండి, డిజైన్ చూసారా అసలు ఎట్లా ఉందో చూడండి.
అది కూడా idli పాత్ర భలే ఉంది అసలు. మొత్తానికి పెద్ద idli పాత్ర అమ్మేసి చిన్న idli పాత్ర కొనుక్కున్నాం.
అదే ఎక్స్చేంజ్
దీని రేట్ ఎంత పడింది ఏందనేది మొత్తం మాకు చెప్తా, చూపి అక్క లోపల ఏముంది. లోపల ఏం లేవు,
ఏం లేవు.
అదిగోండి ఇక్కడ ఉన్నాయి చూపి.
ఇరవై ఒక్క idli అండి. రెండు idli ప్లేట్లు చూసారా సరిగ్గా ఉన్నాయి.
చాలా క్వాలిటీ, చాలా క్వాలిటీ ఉన్నాయి,
బా బరువు ఎక్కువ బరువు ఉంది, స్టీల్ ఇది చూడండి ఎట్లా ఉందో. స్టీమింగ్ ఒకటి ఇచ్చారు, స్టీమింగ్ అంటే ఇది కూడా బరువు ఉంది.
చాలా బరువు ఉంది.
వెజిటేబుల్స్ ఏమన్నా స్టీమ్ చేసుకోండి. మోమోస్ నేను ఎక్కువ మోమోస్ చేసుకుంటుంటా. మోమోస్కి ఏమైనా ఏమన్నా వెజిటేబుల్స్ ఏమైనా చేసుకోవచ్చు అనమాట. ఇది ఒకటి ఇచ్చారు. ఇది వచ్చేసి ఇరవై ఒక్క idli అనమాట.
ఎంత పడింది చెప్పు?
అది మాది పాతది ఉంది కదండి, అదైతే నూట యాభై లక్ష ఎన్ని కేజీలు ఉంది అది?
అది రెండు రెండు కాలు కేజీ,
రెండు రెండు కాలు కేజీ ఉంది. కేజీ నూట యాభై లెక్కన తీసుకున్నారు, అంటే మూడు వందల ముప్పై రూపాయలు అనమాట అది.
మూడు వందల ముప్పై రూపాయలు.
అది తీసుకున్నారు. ఇదైతే మనకి ఎనిమిది వందల ముప్పై రూపాయలు చెప్పారండి దీన్ని అయితే. ఓకేనా, ఎనిమిది వందల ముప్పై అంటే దాన్ని లెస్ చేసేసారు. అది మూడు వందల ముప్పై తీసేస్తే ఐదు వందలు ఇచ్చామన్నమాట దీనికి. నాకు తెలిసి ఐదు వందలు కూడా తక్కువేనండి. ఇది వచ్చేసి రెండు కాలు కేజీ ఉంది. ఇది కూడా
చూసే వాళ్ళకి ఎక్కువ అనిపిస్తుంది.
అవును, అర్థమవుద్ది.
దాన్ని పట్టుకొని చూస్తే
మామూలు అనుకుంటారు మీరు చూస్తే ఏంది అంత రేటు ఉందా అనుకుంటారు. కాదు, ఎనిమిది వందలు తక్కువ దీనికి పెట్టడం కూడా, ఎందుకంటే భయంకరమైన బరువు ఉందండి. మీకు కని కనిపిస్తుంది అంతే కదా, ఇట్లా పట్టుకుంటే మాకు అర్థమవుతుంది. ఈ ప్లేటే చాలా బరువు ఉంది.
చూడండి ఎంత
మూత ఎట్లా ఉందో చూడండి, ఎంత స్ట్రాంగ్ ఉందో.
బాగుంది.
భలే నచ్చింది ఇది చూడంగానే. అది చూసారు కదా మీరు రెండు మూడు తీసినప్పుడు. ఇంకొకటి కూడా తెచ్చారు, అల్యూమినియం తెచ్చారు, అన్నీ తెచ్చారు. కానీ చూడడానికి ఇది వెరైటీగా ఉంది, బాగుంది. ఇడ్లీలు కూడా బాగా వస్తాయి అన్నమాట దీంట్లో. కానీ అందుకని నాకు మాకు ఇదే నచ్చింది, మా తమ్ముడికి నాకు, అందుకని ఇదే తీసేసుకున్నాం. ఇదే విషయం మా ఇడ్లీ స్టోరీ అయితే అది. ఓకేనా?
ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, ఓకేనా?
నచ్చకపోతే డిస్లైక్ అని చేయండి.
డిస్లైక్ చేయండి. డిస్లైక్ మాత్రం నేను చెప్పిన వెంటనే బాగా చేస్తున్నారు, లైక్ మాత్రం చేయట్లే. పర్లేదు, మీకు నచ్చకపోతే డిస్లైకే చేయండి, ఓకేనా? బాయ్.
బాయ్.